హాయ్ అందరికీ నమస్తే. మా భాగ్య వాళ్ళ అబ్బాయి సాయి పెళ్ళి ఉంటే పరకాల వెళ్ళామండి. భాగ్య రాఘవరా అన్నయ్య గారికి ఒక కూతురు, ఒక బాబు. బాబు పెళ్ళికి ప్రస్తుతానికి వెళ్ళాము. అమ్మాయి పెళ్ళి కరోనా టైంలో అయింది కాబట్టి వెళ్ళలేకపోయాం. నిజంగా ఇది ఒక మంచి స్వీట్ మెమరీ. మా చేతుల్లో పెరిగిన పిల్లలకి పెళ్ళిళ్ళు అవుతుంటే చాలా సంతోషం అనిపిస్తుంది. ఆ సంతోషంతో పాటు ఫ్రెండ్స్ అందరినీ కూడా కలుసుకోవాలి, కలుసుకున్నట్టుగా ఉంటుందన్న ఉద్దేశంగా వెళ్ళాము. పెళ్ళిలో చక్కగా జ్యోతి, సిస్టర్ జ్యోతి అండ్ లలిత గారు, మంజుల, ఇంకా సుజాత, రమ, ఇట్లా మంచి మంచి ఫ్రెండ్స్ అందరినీ కలుసుకోవడం జరిగింది. మా పిల్లలు కూడా, నా మనవరాలు, నా కోడలు, నా మనవడు, మా వారు, మా అబ్బాయికి మాత్రం ఆఫీస్ వర్క్ ఉండి రాలేకపోయాడు. అందరూ వచ్చారు. మా ఫ్యామిలీ అందరం వెళ్ళాం. దాదాపుగా అందరినీ కలుసుకోవడం చాలా సంతోషం అనిపించింది. సుజాత వాళ్ళ అబ్బాయి పెళ్ళికి పాపం నిజంగా నితిన్ వచ్చి మరీ కార్డు ఇచ్చాడు. కానీ నేను తిరుపతి టూర్ వెళ్ళాల్సింది ఉండే, ఆల్రెడీ రిజర్వేషన్ అయింది, దానివల్ల వెళ్ళలేకపోయాను. సుజాత అంది, నేను నీతో మాట్లాడను అంది. కానీ నీతో మాట్లాడడానికే కదా నేను వచ్చాను నీ దగ్గరికి అని చెప్పి సుజాతకి సారీ చెప్పాను రాలేకపోయినందుకు. నిజంగా అసలు వెళ్ళాల్సింది, ఎందుకంటే వాళ్లకు ఒక్కడే అబ్బాయి, మా అబ్బాయిలాగే మిస్ అయ్యాను. అది నాదే బ్యాడ్ లక్, ఎందుకంటే వెళ్ళలేకపోవడం అనేది నా బ్యాడ్ లక్ కదా. అందుకనే దాదాపుగా అటెండ్ అవ్వాలి అనుకుంటున్నాను. మొత్తానికి భాగ్య వాళ్ళ అబ్బాయి పెళ్ళికైతే వెళ్ళాను. చాలా సంతోషం అనిపించింది. అదిగోండి శృతి, భాగ్య కూతురు. మేము కాలనీకి వెళ్ళినప్పుడు 2 సంవత్సరాల పాప. అప్పుడే చూడండి ఒక తల మొత్తం నాకన్నా హైట్ ఉంది. నన్నే హైట్ అంటారు మా వాళ్ళు, కానీ చాలా హైట్ ఉంది శృతి. అందంగా కుందన బొమ్మలాగా చాలా బాగుంది. ఒక బాబు అంట, 1 ఇయర్, అదే రోజు బాబు బర్త్డే కూడా. పాపం కేక్ కట్ చేస్తామన్నారు కానీ ఇంకా మేము ఆ టైం వరకు ఉండలేదు. వెంటనే పెళ్ళి చూసుకుని రిటర్న్ అయ్యాము. చాలా అనిపించింది, ఎందుకంటే అందరినీ కలుసుకున్నాము, ఆ సంతోషం వేరే కదా. చెప్పడం మర్చిపోయాను, నాగరాజు కుమార్ గారు కూడా మేడం, మా పిల్లలకి, మా బాబుకి చదువు చెప్పిన టీచర్ ఆవిడ, చాలా యాక్టివ్ పర్సన్. అందరినీ కలుసుకోవడం జరిగింది. నాగరాజు కుమార్ గారు, వారి హస్బెండ్ రాజిరెడ్డి గారు, అలా అందరినీ కలుసుకున్నాము. సంతోషంగా మళ్ళీ ఇంటి దారి పట్టాము. శృతి పిల్లల కోసం నేను బాబు కోసం డ్రెస్ తీసుకున్నాను. అలాగే మా పాప ఏదో గిఫ్ట్ తీసుకుంది. మొత్తానికి బాబుకి అందజేసి వచ్చాం. ఈవిడే నాగరాజు కుమార్ గారు. చాలా స్లిమ్గా ఉన్నారు కదా.
మొత్తానికి ఎంజాయ్ చేసామండి. నిజంగా ఇప్పుడు నాకు అనిపిస్తుంది అస్సలు మిస్ అవ్వద్దు ఇలాంటి సందర్భాలు అనిపించింది. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ రావు ఇలాంటి రోజులు. కాబట్టి ఎంతవరకు వీలైతే అంతవరకు అందరినీ మళ్ళీ మళ్ళీ కలుసుకోవడానికి ట్రై చేయాలి ఖచ్చితంగా. ఇప్పటి నుండి అయితే నేను ఖచ్చితంగా ఇలాంటి ప్రోగ్రామ్స్ ఏమన్నా ఉన్నా, పెళ్ళిళ్ళు, ఫంక్షన్స్, ఇన్విటేషన్స్ వస్తే ఖచ్చితంగా వెళ్ళాలనుకుంటున్నా. ఇంకా మా వారు కూడా రిటైర్ అయ్యారు కాబట్టి తప్పకుండా ట్రై చేస్తాను. Thank you so much Bhagya, బాగా ఇన్వైట్ చేశావు. సెటిల్ కాగానే నాకు ఫోన్ చేసింది భాగ్య. నేను అప్పుడే డిసైడ్ అయ్యాను, ఇంట్లో చెప్పేశాను నేనైతే వెళ్ళాలి పెళ్ళికి, అందరం వెళ్దాం అనుకుంటున్నా. మెయిన్గా ఏంటంటే భాగ్య వాళ్ళ అమ్మగారు చాలా బాగా మాట్లాడతారు. మేము పైన ఎదురెదురు ఉండేవాళ్ళం కదా, అమ్మ ఎప్పుడూ వచ్చి కూర్చునేవాళ్ళు. చక్కగా అనిపించింది నాకు. అందుకే పిక్ దిగాను, ఎందుకంటే మనము ఏది మిస్ చేసుకోవద్దు, ఇవన్నీ ఒక స్వీట్ మెమరీస్. సారే చకినాలు అంటారు వీటిని, వీళ్ళు వెల్మాస్ కదా, సారే చకినాలు పెద్దగా చేస్తారు. హ్యాపీ అనిపించింది, పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు. తాంబూలం కింద భాగ్య నాకు చీర పెట్టి సారే ఇచ్చింది. నా కోడలికి నాకు ఇద్దరికి కూడా ఇవి చాలా చక్కగా ఎంజాయ్ చేశాం. <laughs> నేను ఒక చిన్న వీడియో కూడా తీసుకున్నాను ఈ చకినాలతో. లడ్డు చకినాలు
Wow, big చకినప్ప, బిగ్ బిగ్ చకినప్ప.
ఒక్కొక్కటి లడ్డు అయితే హాఫ్ కేజీ ఉంటుందంట. చకినాలు దాదాపు నార్మల్గా చేసుకునే చకినాలు వీటిలో ఒక 7-8 అయితే కావచ్చు.
అలాగే లడ్డూస్, పెద్ద పెద్ద లడ్డూలు.
నువ్వులు ఎక్కువ వేసి చేస్తారు.
వామ్మో, ఎంత పెద్ద లడ్డూలు!
అందులో చకినాలు అంటే మా తెలంగాణ స్పెషల్ కదా. భాగ్య నేనైతే ఎంతమంది ఇళ్ళల్లో చుట్టేవాళ్ళము. భాగ్య, నేను, మనెక్క, మా అందరి ఒక్కలాగా ఉండేవి. సన్నగా చక్కగా పోసేవాళ్ళం, ఎవరి ఎవరియో ఏర్పడకుండా చేసేవాళ్ళం అప్పుడు పోటాపోటీగా. నిజంగా భాగ్య ఇప్పుడు అవన్నీ మిస్ అయిపోతున్నా. హైదరాబాద్ వచ్చినప్పటి నుండి ఎవరింటికి వెళ్ళి చేసేది లేదు, ఎవరు మన ఇంటికి వచ్చి చేసేది కూడా లేదు.
పెద్ద పెద్ద లడ్డు, మోతీచూర్ లడ్డు, బూందీ లడ్డు.
అది సంవత్సరానికి ఒక్కసారి చుట్టడం అవుతుంది, సరిగ్గా చుట్టినట్టు కూడా అనిపించట్లేదు చకినాలు.
మా సాయి పెళ్లి సందర్భంగా వచ్చిన ఈ లడ్డూలు, ఈ చకినప్పాలు.
లడ్డు కూడా చాలా బాగుంది, ఫ్రెష్గా ఉంది, పిల్లలు ఇష్టంగా తిన్నారు. చకినాలు అయితే నేను కూడా ఎంజాయ్ చేశాను.
Thank you so much Bhagya, సూపర్గా ఉన్నాయి.
నాకు చకినాలు అంటే ఇష్టం కదా, happy అనిపించింది. సారే చకినాలు వచ్చాయి, పిల్లలు ఎంజాయ్ చేశారు. ఇది ఈవిడే భాగ్య <laughs> వెనుక ఉన్న.